M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి భారతదేశానికి స్వతంత్రం తెచ్చారని, భారతీయులందరూ ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారంటే మనకు స్వాతంత్రం రావడమే ముఖ్య కారణమని మారేడుబాక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్న 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అన్నారు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో 79వ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జాతీయ నేతల చిత్రపటాలకు సర్పంచ్ గోవిందరాజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. పంచాయతీ కార్యదర్శి బూచి వరప్రసాద్, గ్రామ పెద్దలు రాయుడు, గంగరాజు, పసలపూడి శ్రీనివాసరావు, మురళీ, పాలిక రమణ, ఉప సర్పంచ్ టేకి దుర్గారావుతో కలిసి విద్యార్థులకు మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోవిందరాజు M NEWS తో మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. భారతదేశం ఇప్పుడు అన్ని రంగాల్లో బాగా అభివృద్ధిలో దూసుకుపోతుందని తెలిపారు. కులమతాలకు అతీతంగా భారతీయులందరూ సోదర భావంగా మెలుగుదామన్నారు. భారతీయులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు.
మా మారేడుబాక గ్రామంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు మా గ్రామ సచివాలయం వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఎందరో మహానుభావులు మన సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, గాంధీ గారు, నెహ్రూ గారు, ఎందరో అల్లూరి సీతారామరాజు గారు, అలాగే ఎందరో మహానుభావులు త్యాగ బలమే ఈరోజు మనం ఇంత చక్రంగా నిర్వహిస్తూ గ్రామం నుంచి అలాగే సచివాలయం వరకు కూడా ప్రభుత్వాలు ఎన్నో కూడా ఈ రోజున ఈ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించుకుని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అనుసరించుకుని ఈ యొక్క కార్యక్రమాలు మనమందరం కూడా చాలా చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఒక క్రమశిక్షణ అంటూ నేర్పిన నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మన గ్రామ పెద్దలకు, అలాగే సచివాలయం సిబ్బందికి అందరికీ కూడా, ఉపాధ్యాయులకు, మన పారిశుద్ధ్య కార్మికులకు, అలాగే సచివాలయం అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం వేడుకలు మా గ్రామంలో గ్రామ సర్పంచిగా 5 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న నాకు ఎంతో గర్వకారంగా ఉంది. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన విధానంలో ఎంతోమంది ఎన్నో చేయాలనుకుంటారు, కానీ ఎంతో మందిలో కొందరికి మాత్రమే ఈ అవకాశం దక్కుతుంది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఎంతోమంది త్యాగమనులు చేసిన త్యాగబలంగా వచ్చిన కారణంగా మనం తూచా తప్పకుండా ఎప్పుడూ కూడా క్రమశిక్షణగా ఏ నాయకుడు కానీ ఏ రాజ్యాంగాన్ని ఉల్లంఘించకుండా సక్రమంగా జరపాలని కోరుకుంటూ, అలాగే మన భారతదేశ పౌరులందరికీ కూడా మారేడుబాక గ్రామ ప్రజల తరపున భారతదేశ ప్రజలందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.